ఎక్సైట్మెంట్ ఏంటండి అన్నయ్య వాళ్ళతోటి ఆఫ్టర్ ఏ లాంగ్ టైం కదా?
అన్నయ్యలు అంటే నీకు హ్యాపీనెస్, నాకు అంటే మా చెల్లెళ్ళు వస్తారు కాబట్టి ఇంకా హ్యాపీనెస్. సో టోటల్గా అన్ని ఫ్యామిలీస్ అంటే మొత్తం ముగ్గురం ఫ్యామిలీస్ కలుస్తున్నాం కాబట్టి 3 families we are very happy.
హ్యాపీస్ అంటారా?
And subscribers, viewers అందరు కూడా ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో అందరూ ఎప్పటి నుంచి అడుగుతున్నది ఈరోజు నెరవేరిందని నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
సూపర్. ఇదన్నమాట ఈ వెంకటేశ్వర స్వామిని ఇప్పుడు మదన్నయ్యకి ఇద్దామని అనుకుంటున్నాము. ఎలా ఉంది ఫ్రెండ్స్? సో మాకైతే చాలా ఇష్టము వెంకటేశ్వర స్వామివి. ఇలా కలెక్షన్స్ అన్ని తీసుకొచ్చుకున్నాం అనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే తెచ్చుకున్నాము, 3 తెచ్చుకున్నాము మేము. ఒకటి ఇక్కడ మా ఇంట్లో పెట్టుకున్నాం అనమాట, ఇంకొకటి చందు అన్నయ్యకి ఇచ్చాము, ఇప్పుడు మధు అన్నయ్యకి ఇస్తున్నాము ఇంకొకటి. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ అండి, welcome to VR trending channel.
బాగున్నారు?
రెండు ఛానళ్ళు మనే అండి.
ఓకే, ఎస్.
యాక్చువల్గా VR trending ఇంకా మనం ఫుల్ ఫ్లెజ్గా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేద్దాము. సో ఆ రోజు సెంటిమెంట్ కాబట్టి ఆ రోజు స్టార్ట్ చేసాము మనం ఛానల్ నేమ్ అవన్నీ. బట్ ఛానల్లో మాత్రం రెగ్యులర్గా అంటే రాబోయే వీడియోస్, వ్లాగ్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ చూద్దురు. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటి అనేది రేణు చెప్తుంది.
యాక్చువల్లీ ఎప్పటి నుంచో మీరు అందరూ అడుగుతున్నారు, నేను కూడా మీకు సమాధానం చెప్పుకుంటూ వస్తున్నాను. బట్ అది ఎప్పుడు ఏంటి అనేది నేను ఖచ్చితంగా మీకు చెప్పలేకపోయాను కదా. సో ఈరోజు అది నెరవేరబోతుంది అనమాట.
మీ కోరిక, మా కోరిక, మనందరి కోరిక.
ఎగ్జాక్ట్లీ ఒకే ఫ్రేమ్లో మేమందరం కనిపిస్తాము ఇప్పుడు. అండ్ మేము అసలు ఎందుకు ఇలా సడన్గా మీట్ అవ్వాల్సి వచ్చింది, ట్రిప్కి వెళ్ళి రాగానే ఏంటి అనేది మీకు కంటిన్యూగా వ్లాగ్ అంతా స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. కొత్తగా ఎవరైనా వీడియో చూసిన వారు ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
అండ్ మీ కామెంట్ రూపంలో మీ అంటే మీ కలిగిన ఎక్స్పీరియన్స్ కూడా అంటే మాకు తెలియజేయండి.
Exactly.
అండ్ మీ కామెంట్స్, మీ లైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Thank you, thank you so much.
VR ట్రెండింగ్ని Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
So VR trending కూడా మనదే అండి. సో ఆ ఛానల్ కూడా మన ఛానలే అనమాట. కొత్తగా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫాస్ట్గా. Thank you for watching.
Thank you.
కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా?
ఇక్కడ అన్నీ కూడా నేను ప్యాక్ చేసి పెట్టానండి. ప్రసాదము ఇంకా మధు అన్నయ్య వాళ్ళకి ఇవ్వాల్సిన గిఫ్ట్ అవన్నీ కూడా నేను ఇలా ప్యాక్ చేసి సపరేట్ సపరేట్గా కవర్స్లో పెట్టి ఉంచానన్నమాట.
చికెన్ చేస్తున్నానండి, 1.5 kg chicken అనమాట. సో ఆల్రెడీ నేను చాలా వ్లాగ్స్ అప్లోడ్ చేశాను, చికెన్ రెసిపీస్ అవన్నీ కూడా. ప్రీవియస్గా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంకా మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చెక్ చేయండి. సో నేను ఎలా రెగ్యులర్గా ఎలా చేస్తాను, ఏంటి టేస్ట్ ఎలా ఎంత బాగుంటుంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో నేనైతే 1.5 kg ఇప్పుడు చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ గెస్ట్లు వస్తున్నారు. After a long time we are all meet at my home. So ఇప్పుడు నేను రెసిపీ గురించి కొంచెం స్వీట్ అండ్ షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఒక ఆనియన్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటానండి. సో 1.5 కేజీకి ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను అనమాట. సో అవి నూనెలో వేయించేసుకొని, పచ్చిమిర్చి కూడా నూనెలో వేయించుకొని, అవి వేగిన తర్వాత పసుపు అల్లం పేస్ట్ వేసేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి ఆయిల్లో. దాని తర్వాత నేను చికెన్ పీసెస్ని యాడ్ చేసేసేసాను. సో ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం మనము. ఇలా చికెన్ అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదండి, పీసెస్ అంతా కూడా మగ్గే వరకు మనము ఇలా ఉంచుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గించుకోవాలన్నమాట. నేను ఇంకా వేరే రెసిపీస్ చేస్తున్నానని చెప్పేసి కొంచెం గ్రేవీ అంటే ఫ్రై టైప్లోనే చేస్తున్నాను చికెన్ని. సో అన్ని గ్రేవీ ఉంటే తినలేరు కదా, అందుకోసం అని చెప్పేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను, మటన్ గ్రేవీ చేస్తున్నాను అనమాట. ఇలా పీసెస్ అన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను. 1.5 టేబుల్ స్పూన్ అంత వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటి అని అంటే చికెన్లో ఉన్న పీసెస్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ముక్క ఉడుకుతుంది అండ్ పీసెస్ కూడా సాల్ట్ అనేది పడుతుంది అనమాట. ఇంకొంచెం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసేసుకుంటాను. ఇక్కడ నేను సాంబార్ కోసం చేసేస్తున్నాను. చికెన్ కంప్లీట్ అయిపోయింది, సాంబార్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో సొరకాయ అవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. డ్రమ్ స్టిక్స్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. సో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత పోపులో ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేడెక్కిన తర్వాత రిమైనింగ్ అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. సో 1 by 1 add చేసుకున్నాను. ఆనియన్, సొరకాయ, క్యారెట్, ఇంకా డ్రమ్ స్టిక్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్ని 1 by 1 add చేసుకున్నాను అనమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత ముక్కలు ఉడకడం కోసం అని చెప్పేసి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. దాని తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేసేసుకున్నాను అనమాట. కొంచెం పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో మగ్గించుకుంటున్నాను. దీని తర్వాత అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఎందుకు మీకు నేను ఇలా ర్యాండమ్గా చెప్పేస్తున్నాను అని అంటే, ఆల్రెడీ ఇవి బ్లాగ్స్ అన్ని కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట, మన బ్లాగ్ ఛానల్లో ఉన్నాయి. సో అందుకోసమనే మీకు ర్యాండమ్గా నేను చెప్పేస్తున్నాను. సో ఎవరైనా స్పెషల్గా ఇది కావాలి అంటే మళ్ళీ ఒకసారి చేస్తాను. మీకు ఎవరికైనా సపరేట్ బ్లాగ్ కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మళ్ళీ సపరేట్గా బ్లాగ్ అనేది చేసి మీకు రెసిపీస్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత నేను ఇప్పుడు అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత నేను ఇందులోనే ముందుగా వలిచి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుంటున్నానండి. ఈ చిన్న ఆనియన్స్ అంటే వేణుగారికి చాలా ఇష్టం అన్నమాట. సో అందుకోసమనే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్లో మగ్గితే ఇంకా టేస్టీగా ఉంటాయి కదా, కుక్ అవుతాయి, బాయిల్డ్ అవుతాయి అని చెప్పేసి నేను వేసేసుకున్నాను. మీలో ఎంతమందికి ఈ ఆనియన్స్ అంటే ఇష్టము? చిన్న ఆనియన్స్ తోటి పులుసు కానీ, ఆనియన్ పులుసు కానీ ఇలా మనం సాంబార్లోకి వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. బుడి బుడ్డి ఆనియన్స్, చిన్ని ఆనియన్స్. మా పాప చూసి చాలా ఎగ్జైట్ అవుతుంది, ఎప్పుడు తేలేదు, ఇదే ఫస్ట్ టైం వేరుగా తీసుకురావడం. అత్తయ్య గారు ఉన్నప్పుడు రెగ్యులర్గా వేసేవారు తీసుకొచ్చి స్పెషల్గా. సో అవి చూసి చాలా ఎగ్జైట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా మిక్స్ చేసేసి పప్పు యాడ్ చేస్తానండి. కొంచెం కారం కూడా వేసేస్తాను. నేను ఇక్కడ స్వస్తిక్ కారం యూజ్ చేస్తున్నానండి. నాకు పట్టించిన కారం అయిపోయింది. సో అందుకోసమని మమ్మీ పంపించేంత వరకు హాఫ్ కేజీ తీసుకొచ్చుకున్నాను. మీకు చెప్పాను కదా మొన్న మామిడికాయ పికిల్లో కూడా స్వస్తిక్ యూజ్ చేశాను. సో ఇది వేసేసుకుంటున్నాను ఇప్పుడు. సునీత వదిన ఈరోజు నాన్ వెజ్ తినదని చెప్పేసి పప్పు చేశానండి. మామిడికాయ పప్పు కావాలని అన్నారనమాట. సో మామిడికాయ పప్పు చేశాను. అండ్ ఆబ్వియస్లీ ఇంకా మీకు అందరికీ తెలుసు చికెన్. సో కిడ్స్ అందరూ చికెన్ ఎంజాయ్ చేస్తారు. ఆఫ్టర్ మేము కూడా టూర్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ నాన్ వెజ్ తినలేదు కాబట్టి పిల్లలు కూడా అడుగుతుండే. అండ్ సాంబార్ వెజిటేబుల్ వేసుకొని మంచిగా సొరకాయ, డ్రమ్ స్టిక్స్ అండ్ చిన్న ఆనియన్స్ తోటి చేశానండి. మీకు నేను వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి మటన్. సో నా స్టైల్లో మటన్ చేశానన్నమాట. చూడండి ఎలా ఉందో, యమ్మీ యమ్మీ అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంది. సో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోల్లో వ్లాగ్స్ అన్నీ పెట్టాను. సో అందుకోసమనే షార్ట్ అండ్ స్వీట్గా సో మీకు చూపిస్తున్నాను నేను చేసిన ఐటమ్స్ అన్నీ కూడాను. రైస్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, చూపిస్తా అది కూడా. వేడి వేడి రైస్ కంప్లీట్. సో రాగానే వడ్డించుకొని తినడమే అనమాట. అలా ఏం లేదు, కొద్దిసేపు స్పెండ్ చేసి పిల్లలకి ఆకలి అయినప్పుడు పెట్టేస్తాను. ఇంకా.